ట్రంప్ విధించిన టారిఫ్ల ప్రభావం ఆంధ్రప్రదేశ్లోని ఆక్వా రంగంపై పడనుంది. సుమారు 8 లక్షల మంది రైతులు నష్టపోయే ప్రమాదం ఉందని తెలుస్తుంది. దీంతో సీఎం చంద్రబాబు కేంద్రానికి లేఖ రాసినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ సమస్యను పరిష్కరించాలని కోరారు.
ఇదిలా ఉండగా
అమెరికా విధిస్తున్న భారీ సుంకాలపై చైనా మండిపడుతుంది. ప్రపంచ వాణిజ్య సంస్థలో ఫిర్యాదు చేసింది. భారీగా టారిఫ్స్ విధిస్తూ అమెరికా మాపై ఒత్తిడి పెంచుతుంది. ఈ ఆధిపత్యాన్ని ధోరణి మేము సహించబోము. ఈ సమస్యని సామరస్యంగా పరిష్కరించుకునేందుకు చర్చలు జరిపితే మంచిది. లేదంటే మేం కూడా అలాగే వ్యవహరిస్తాం అని చైనా విదేశాంగ ప్రతినిధి వెల్లడిస్తున్నారు. యుఎస్పై విధించే టారిఫ్ను చైనా తాజాగా 84%కి పెంచినట్లుగా తెలుస్తుంది. ఇదిలా ఉండగా అధిక టారిఫ్స్ విధిస్తూ ప్రపంచ దేశాలు తమను దోచుకుంటున్నాయని యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ చెబుతున్నారు. అందుకే తాము సుంకాలు పెంచామంటూ స్పష్టం చేశారు. దీనివల్ల అమెరికాలో పరిశ్రమలు, ఉద్యోగాలు పెరుగుతాయని ట్రంప్ నమ్మకం. అయితే అమెరికాలో బ్లూ కాలర్ జాబ్స్ చేసేందుకు యువత సిద్ధంగా లేరు. అక్కడి కంపెనీలు చీప్ లేబర్ కోసం చూస్తాయి. విదేశీయులు లేకుండా అగ్రరాజ్యం మనుగడ కష్టం. మరి ట్రంప్ నిర్ణయం ఎటు దారి తీస్తుందో చూడాలి మరి. ఇదిలా ఉండగా తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే చైనా తప్ప మిగతా 70 దేశాలపై విధించిన ప్రతీకార సుంకాలను 90 రోజుల పాటు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. అదే సమయంలో చైనాపై టారిఫ్ను 125%కి పెంచుతున్నట్లుగా తెలిపారు. చైనా ప్రపంచ మార్కెట్లను అగౌరవపరిచిందని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్పారు. మరోవైపు టారిఫ్ల విషయంలో కొన్ని దేశాలు తనను బతిమాలుతున్నాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. ప్లీజ్ ప్లీజ్ సార్, మీతో ఎలాంటి డీల్కైనా సిద్ధం సార్, ఇందుకోసం ఏమైనా చేస్తాం సార్ అని కొన్ని దేశాలు వెంపర్లాడుతున్నాయి అంటున్నారు ఆయన. అయినా నేను అన్ని తెలిసే టారిఫ్లు విధించాను. వీటిని మళ్ళీ పునఃసమీక్షించుకునే ఛాన్సే లేదు. సుంకాల దెబ్బకు పలు దేశాలు విలవిలలాడుతున్నాయి అని ఏవేవో ముచ్చట్లు చెప్పుకొస్తున్నారు ట్రంప్ గారు. అయితే ఇప్పటివరకే మనం చెప్పుకున్న విషయాలన్నీ అందరికీ తెలిసినవే. ఇదిలా ఉండగా మరోవైపు అమెరికా చైనా టారిఫ్ పోరు మరింత పెరుగుతూ వస్తుంది. ఒక యుద్ధంలా మారిపోతుంది. చైనాపై మొత్తం సుంకాలు 145%కి చేరినట్లుగా అమెరికా గురువారం ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే కదా. మరి ఆ మర్నాడే ఆ దేశంపై సుంకాలను 84 నుంచి 125%కి పెంచుతూ చైనా నిర్ణయం తీసుకుంది. చైనా కస్టమ్స్ టారిఫ్ కమిషన్ శుక్రవారం ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. ఈ నిర్ణయం శనివారం నుంచి అమల్లోకి వస్తుందని వెల్లడించింది. అమెరికా దుందుడుకు చర్యలకు ధీటుగా ఎదుర్కొంటామే తప్ప వెనక్కి తగ్గే ప్రసక్తే లేదంటూ పునరుద్ఘాటించింది చైనా దేశం. అయితే మాపై అమెరికా ఇప్పటికే సుంకాలను అవాస్తవిక రీతిలో పెంచేసింది. ఇంకా పెంచితే ఇక అర్థం ఉండదు. ప్రపంచ ఆర్థిక చరిత్రలోనే ఇదొక నవ్వులాటగా నిలిచిపోతుందని చెప్పుకొస్తుంది చైనా.
అయితే అమెరికా ప్రస్తుతం టారిఫ్లను భరిస్తూ ఆ దేశ దిగుమతులను చైనా మార్కెట్లోకి అనుమతించడం ఇప్పటికీ అసాధ్యంగా మారిపోయింది. కనుక మాపై అమెరికా టారిఫ్లను ఇంకా పెంచేసినా మేం మాత్రం ఆ దేశంపై అదనపు సుంకాలు విధించబోము అని స్పష్టం చేసుకొస్తుంది అమెరికా దేశం. ఈ మతిలేని దూకుడు ఎవరికీ మేలు చేయదని చైనా వాణిజ్య శాఖ పేర్కొంది. వాణిజ్య యుద్ధాల్లో విజేతలంటూ ఎవరూ ఉండరని కూడా అభిప్రాయపడింది. అందుకే టారిఫ్ల విషయంలో అమెరికాతో చర్చలకు ఇప్పటికే చైనా సిద్ధంగానే ఉంది. మా వైపు నుంచి తలుపులు తెరిచే ఉన్నాయి. చర్చలు, సంప్రదింపుల ద్వారా విభేదాలను పరిష్కరించుకుంటామనే ఆశిస్తున్నాం అని స్పష్టం చేసింది చైనా దేశం. అయితే ఏ చర్చలైనా సమానత్వం, పరస్పర విశ్వాసాల ప్రాతిపదికన జరగాలని చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి లిన్ జియాన్ స్పష్టం చేశారు. ట్రంప్ టారిఫ్లను అమెరికా ప్రజలే విమర్శిస్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు. భారత్ సహా ఇతర దేశాలపై ప్రకటించిన ప్రతీకార సుంకాలను 90 రోజుల పాటు ట్రంప్ తాత్కాలికంగా పక్కన పెట్టడం తెలిసిందే. చైనాపై మాత్రం సుంకాలను ఏకంగా 125%కి పెంచుతూ ఆయన నిర్ణయం తీసుకున్నారు. 20% ఫెంటానిల్ సుంకంతో కలిపి అది 145%కి చేరినట్టుగా వైట్ హౌస్ గురువారం స్పష్టతనిచ్చింది. అమెరికా టారిఫ్లపైన చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ తొలిసారిగా స్పందించారు. ఏమనంటే అవి పంక్తి ఏకపక్ష పోకడలంటూ మండిపడ్డారు. టారిఫ్ల యుద్ధంలో ఎవరూ గెలిచేదుండదు. ఇలా ప్రపంచం మొత్తానికి వ్యతిరేకంగా వెళ్తే ఏకాకులు కావడం మినహా ఒరిగేదేమీ ఉండదు అంటూ హితవు పలికారు. స్పెయిన్ ప్రధాని పెడ్రో శాంచెజ్తో శుక్రవారం బీజింగ్లో జిన్పింగ్ భేటీ అయ్యారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దూకుడును అడ్డుకోవడంలో తమతో కలిసి రావాల్సిందిగా యూరోపియన్ యూనియన్కి ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఇది మన అంతర్జాతీయ బాధ్యత కూడా. మన సంయుక్త స్పందన ఇరు పక్షాలకు మాత్రమే గాక మొత్తం అంతర్జాతీయ సమాజానికి మేలు చేస్తుంది. స్వేచ్ఛాయుత వాణిజ్య వాతావరణాన్ని కాపాడుతుంది అని అభిప్రాయపడ్డారాయన. చైనా ఏనాడు ఇతరుల దయపై ఆధారపడలేదు. 70 ఏళ్లుగా స్వయం సమృద్ధిని, కష్టాన్ని నమ్ముకుంది అని జిన్పింగ్ స్పష్టం చేశారు.